ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం మేడం గయోన విలియంకేరీ ఆ సమర్పణ. మేడం గయోన విలియంకేరీ సమర్పణ. దేవుని వాక్యం చదువుకుందామండి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలంగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరు ఏమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తం మనస్ఫూర్తిగా చేయుడి. మీరు మా మీరు ప్రభువైన క్రీస్తు నాకు దాసులైనారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, నిజమైన క్రైస్తవ సమర్పణ గురించి నిన్నటి దినమందు మనం నేర్చుకున్నాం. దేవుని బిడ్డ, మనం ఎటువంటి సమర్పణ త్యాగం కలిగి ఉండాలో, ఆనాడు భక్తులు ఏ రీతిగా ఎలాంటి సమర్పణ త్యాగం కలిగి ఉండి స్వార్థరహితమైన మరి నిస్వార్థమైనటువంటి మరి పరిచర్య చేసి ఉన్నారు మనం నేర్చుకున్నాం. ఈ దినం కూడా కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. పౌలు భక్తుడు రాసిన ప్రభు వల్ల స్వాస్థ్యంగా ప్రతిఫలం పొందినటువంటి మనము మీరు ఏమి చేసినాను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తం మనస్ఫూర్తిగా చేయడని భక్తుడు సెలవిస్తున్నాడు. మా మేడం గయోనా గారు ఆయన అత్యున్నతుడు, నేను అధమాతి అధమురాలను అని చెప్పుచుండాను. మనం ఊహించగలిగిన దానికంటే ఆయన ఉన్నతుడు. మన అధముల మనము అవద అధములము అనగా ఎందుకు పనికిరారము వారము. ఆమె ఆత్మీయంగా మేడం గయోన గారు ఎదిగి తన సొంత మనస్సు అనగా సొంత తెలివితేటలు వివేచన నశించాలని కోరినది. పరిశుద్ధాత్మ వివేచన లేని మన తెలివితేటలు విలువలేనివి దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మ లేకుండా అవి అసంపూర్ణమైనవి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పట్టుకున్నప్పుడు నీ ఆత్మ దేవునితో కలిసిపోను. ఒక బొట్టు నీరు సముద్రంలో పడినప్పుడు అది సముద్రంలో కలిసిపోను. ఆ నీటి బొట్టు యొక్క ప్రత్యేక స్వభావం కనిపించదు. అలాగనే నీ స్వభావం నశించి దేవుని స్వభావం నీలోనికి వచ్చును. నీ ఉనికి నశించి అనంతమైన దేవుని వరలు వనరులు శక్తి వివేచన కలిగి దేవుని గుణలక్షణములను పొందుదు. నీ ఊహించలేనంత గొప్పవాడైన మన దేవుడు ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి విషయమే గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డ, నీ విషయంలో దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు గ్రహించావా?
ఒకప్పుడు మేడమ్ గయోన గారు ఎంతో వ్యర్థురాలు. ఆ మిక్కిలి సంపన్న గృహమును చెందినది. వ్యర్థత్వం విడిచిపెట్టమని దేవుడు ఆమెతో చెప్పాడు. ఆమెకు మసూచం వచ్చే వరకు ఆమె తన వ్యర్థత్వం విడిచిపెట్టలేదు. ఆ యొక్క మరి లోక సంబంధమైన ఆ జీవితాన్ని విడిచిపెట్టలేదు. ఆ విధంగా మేలుకై మసూచి వ్యాధి ఆమెకు సహాయం చేసింది. ఆమె సంతోషించినది. దేవుని స్తోత్రం. దేవుని ప్రేమించే బిడ్డలకు, అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలువబడిన బిడ్డలకు మేలు కలుగుటే సమస్తము సమకూడి జరుగుతున్నాయని ఎరుగుదామని ఆ పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం సెలవిస్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనకి ఏది కలిగినా ప్రభు మన మేలు కొరకే చేస్తాడు. మన ఆత్మీయ జీవితం కోసమే, మన అభివృద్ధి కోసమే ఆ ప్రభు చేస్తాడు. ఆ తర్వాత మేడం గయోన గారు ఎంత గొప్ప ఆత్మగా ఎదిగినది. మనము మారు మనసు పొందుకొని త్యాగములు చేసింది. కొందరు దైవ ప్రత్యక్షతను కలిగి ఉన్నారు, కానీ లోకమునకు పాపమును మరణించితమా, లేక మన తెలివితేటలు, విద్య, కుటుంబం అనే మరి ఈ యొక్క జీవితాన్ని గురించి ఎక్కువగా ఆలోచించినా మనలో ఇవన్నీ పోవాలి. దేవుని బిడ్డలారా, నేను అధమాతి అధముడను అని మనం గ్రహించుకోవాలి. దేవుని బిడ్డలారా, నీవు క్రీస్తు ప్రభువులు ఎదిగిన కొలది క్రీస్తు మనస్సును బట్టి నీ త్యాగం అధికమగుచున్నాడు. నీ సమర్పణ దేవుని వాక్యాన్ని బట్టి అధికమగుచున్నాడు. దేవుని పరిశుద్ధాత్మను గురించిన దర్శనము నాకు ఒక కనురెప్పపాటు కలిగినను నా పరిశుద్ధత ఎక్కడాను ఆలోచన నీకు కలగక మానదు. మేడం గయానా గారు దేవునితో పూర్తిగా నిండి అందున ఆమె అనేకమైన కష్టములు సైతము దేవునితో ఆనందించగలిగిన. దేవుని బిడ్డ, నీ కష్టాలు, సమస్యలు పరిశుద్ధాత్మలు ఆనందిస్తున్నావా? అత్ ఆమె అత్తమామలు, భర్త, పనివారు ఆమెకు శత్రువులైరి. ఎందుకంటే ఆమె ప్రభులోకి వచ్చింది కనుక ఆమె బాధ అనుభవిస్తూ మౌనంగా ఉండటం నేర్చుకున్నది. దేవుడు అనేక విధాలుగా సహనం నేర్పించాడు. దేవుని బిడ్డ, మేడం గయన్ గారి వలె మౌనం వహిస్తున్నావా? నిన్ను దూషించేవారిని, నేను అన్యాయంగా మాట్లాడేవారిని నీవు మౌనంగా ఉండి ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? సహనం దేవుని బిడ్డకి ఎంతైనా అవసరం అండి. విలియం కేరీ అనేటువంటి గొప్ప దైవజనుడు దేవుని సేవ చేటుకు భారతదేశానికి వచ్చాడు. ఇక్కడ భాష అతనికి తెలియదు. మిషనరీ సేవలో హీరో ఎవరైనా ఉన్నాడా అంటే అతడు ఈ హీరోయే. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అతడు ఎంతో కష్టపడి పనిచేశాడు. అతని కుమారుల కొరకు ఏమీ దాచలేదు. ఏ బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, సరైన గృహం కానీ ఏది లేదు. దేవుని బిడ్డారా, ఈ దినాల్లో దేవుని సేవకుల ఆస్తులు సంపాదించుకుంటున్నారు, కమర్షియల్ పరిచర్య చేస్తున్నారు. ఆస్తులు, విలువైనటువంటి కారులు, ఆ మరి విలువైన జీవితాన్ని, వస్త్రాలను ధరించుకుంటూ ఆ ఎంతగానో లగ్జరీ అనిపిస్తున్నారు. ఆనాడు విలియం కేరీ గారు సమస్తాన్ని ప్రభు కొరకు ఒడుకు వదులుకున్నాడు. సరికదా కుమారుని చదువుకున్నకు అతని పుస్తకమును అమ్ము అమ్ముకొనవలసి వచ్చింది. అతను ఎంతో గొప్ప సేవ చేశాడు. గొప్ప ఆత్మీయ దర్శనం కలిగి ఉండాను. దేవునికి స్తోత్రం. అతడు పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని భారతీయ భాషల్లో ముప్పై భాషల్లో అనువదించాడంట. ఎంత గొప్ప విశేషం అండి. ఈనాడు మన చేతిలో ఉన్నటువంటి ఈ గొప్ప దైవ గ్రంథము మహానుభావుడు విలియం కేరీ గారి త్యాగం వల్లే ఇది మన చేతిలోకి తర్జుమా చేయబడి వచ్చింది. ఆయన ఎంతగా రాత్రి పగలు ప్రార్థించి కన్నీరు కార్చి ప్రయాసపడి ఉపవాసాలుండి ఆ ప్రయత్నం చేసి ఆయన ముగించినట్లుగా చూస్తున్నాం. దర్శనము, త్యాగము, సమర్పణ కలిసి ఉండవాలి. మన జీవితాల్లో పరిశుద్ధత దేవునితో ఏకమై ఉండుట తప్పనిసరి. వాక్యమును చదివి ధ్యానించుట మనకు గొప్ప టానిక్. మనలోనున్న అయోగ్యమైన వాటన్నిటినీ కాల్చివేసి ఆత్మీయ స్వభావం నూతనంగా పుట్టించు క్షారం వలె పనిచేయను. ఒక దినమున నీవు నీ ప్రార్థనలో గొప్ప ప్రత్యక్షతలు పొందేదవు. దేవుని బిడ్డ, దేవుని సేవకులారా, దేవుని ఉద్దేశములు మీకు బయలుపరచబడను. మనకు వనరులు లేకపోవచ్చును, కానీ దేవుడు మనకు సమకూర్చును. దేవునికి స్తోత్రం. విలియం కేరీ గారు రాత్రి పగలు పనిచేశాడు. ఎటువంటి నష్టములు అతడు చవి చూశాను. అతని భార్య మరణించింది. సతీ సహగమనకు శిశువులను గంగానదిలో మొసళ్ళకు వేటుకు వ్యతిరేక గొప్ప పోరాటం చేసి ఆ శశి ఆ యొక్క సతీ సగనమ సగన సగనం అనేటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి ఆచారాన్ని మానిపి భారతదేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు డాక్టర్ విలియం కేరీ గారు. కొందరు శరీర సంబంధమైన మనసుతో కొన్ని త్యాగములు చేయవాలని తలంచెదరు. మన దేశంలో మనకు తప్పైన త్యాగములు ఉన్నాయి. ప్రజలు ముళ్ళ మీద పరుచు పరుచు పడుచుంటారు, అగ్నిలో నడుస్తూ ఉంటారు. అది వారి దృష్టిలో గొప్ప త్యాగం, కానీ అది తప్పైన త్యాగం. మనం నిజమైన త్యాగము, సమర్పణ, నిజమైన దైవ దర్శనంతో దేవునితో ఏకమే సేవ చేయాలి. ఒక మెట్టు నుండి మరొక మెట్టుకు వెళ్ళుము, ఆగిపోవద్దు దేవుని బిడ్డ. గొప్ప ఆత్మీయ లోతుల్లోనికి, ఎత్తుల్లోకి నువ్వు చే చేరాలి. నువ్వు ఎక్కవలసిన అంతస్తులు ఎన్నో ఉన్నవి దేవుని బిడ్డ. ఈ నూతన సంవత్సరం దేవుడు నీ పట్ల కార్యం చేసి ఇంకా ఉన్నత స్థితిలో ఆత్మీయ జీవితంలో మరి శారీరకంగా ఎదిగి ఫలించాలని, ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ మీకు సహాయం చేయాలని ప్రార్థిస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. ఆనాడు మిషనరీస్ చేసిన త్యాగాన్ని నాయన మేము జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. అటువంటి నిజమైన సేవ, సమర్పణ, త్యాగము ఈనాడు మీ దైవదాసులమైన మాకు నాయన ఇంకా వాక్యం వింటున్న అనేక మంది బిడ్డలకు మీరు దయచేయండి ప్రభు. నీకు వందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని కూడా ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైనా వాగ్దానం నెరవేర్చుకొని హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు ఎక్కడెక్కడైతే నాయన వ్యాధులతో బా బాధలతో ఆయా నాయన మరి ఆర్థిక సమస్యలతో కష్టాలతో వేదనలతో ఉన్నారు. వారిని ఆదరించి కనికరించి స్వస్థత దయచేయండి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దినదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన మా తండ్రి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కృపాక్షేమలని బిడ్డ వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.